ఏ కలువ పూలు.
ఏ ఏంట్రా
బాలుబాబు, మీకు అలవాటు ఉన్నట్టు భలే తోలుతున్నారండి ఎడ్ల బండి.
కారు డ్రైవ్ కంటే సూపర్గా ఉందిరా.
ఈ విషయం నాన్నగారు తెలిస్తే ఏమంటారో?
ఏమీ అనర్లేరా, మా వాడు హైదరాబాద్లో డాక్టర్ కోర్సు చదివినా పుట్టిన పల్లెటూరును మర్చిపోలేదని చాలా సంతోషపడతారు.
రే హట్ అరే
అయినా పల్లెటూరులో ఉన్న ప్రశాంతత సిటీలో ఎక్కడుంటుందిరా, అంతా పొల్యూషన్ గాని. తీసుకోరా.
ఇవ్వండి బాబు. డాక్టర్ అమ్మగారు ఫోన్ అనుకుంటా.
హలో,
ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు?
నేనా ఎడ్ల బండి నడుపుతున్నాను. హై,
ఎడ్ల బండా? బెంజ్ కార్ డ్రైవ్ చేయాల్సిన డాక్టర్ బాలు ఎడ్ల బండి డ్రైవ్ చేస్తున్నావా? నాన్ సెన్స్.
ఇందులోని సెన్స్ నీకు అర్థం కాదులే మహి.
ఏమయ్యా, విలేజ్లలో కూడా ట్రాక్టర్లు మిషన్స్ వచ్చాయి, మీది మరీ అంత రిమోటా?
రిమోట్ అయినా బస్టాప్ అయినా నీ లైఫ్ నాతోనే కదా
ఇప్పటి వరకు నాకు ఒక ఫోనే చేయలేదు, పైగా నీ లైఫ్ నాతోనే అంటూ ఏదో కవర్ చేస్తున్నాడు.
మహి. నేను చెప్పేది విను.
నాకు అవన్నీ తెలీదు. నువ్వెప్పుడొస్తున్నావు?
హలో, నేను వచ్చిందే ఇప్పుడు. మా విలేజ్ బ్యూటీని కాస్త ఎంజాయ్ చేయనివ్వు. అమ్మా నాన్నలతో గడపాలి, ఇంకా చిన్ననాటి ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేయాలి.
I can't bear.
Hello bearer baby, నువ్వు ఒక్కసారి మా ఊరిని చూసావంటే అస్సలు వదిలిపెట్టవు తెలుసా?
అదంతా నాకు తెలీదురా. ఈ వీక్లో కానీ నువ్వు రాలేదనుకో,
ఏమవుతుంది?
నీతో కట్టి.
అంత అదృష్టమా?
యూ దూరంగా ఉన్నావు కాబట్టి బతికిపోయావురా, లేకపోతే
లేకపోతే
నీ పీక నొక్కి.
Cool baby cool, just I'm kidding you. వీలు చూసుకుని నేను వస్తాను కదా.
సరే, మీనాక్షిని అడిగానని చెప్పు.
అలాగే,
సరే, bye.
Okay bye, take care.
I miss you a lot రా.
ఇప్పుడు దాకా మాట్లాడింది ఎవరు బాబు?
నా ఫ్రెండ్ రా.
ఆడా మగ?
మగలాంటి ఆడపిల్ల.
మీకు బాగా నచ్చేసినట్టుంది.
నా సంగతి సరే గాని నీ విషయం ఏంటో చెప్పు.
ఆ నన్ను ఎవరు లైక్ చేస్తారు బాబు? మీరంటే డాక్టర్, ఒంగోలు గిత్తలా ఉంటారు. ఇక్కడేమో ఊరమాసు. తేడా లేదేంటండి?
హైదరాబాద్ అమ్మాయిలకి ఊరమాసంటేనే ఇష్టం రా.
నిజమండి?
అవునరా.
అయితే పాలు మీతో పాటు సిటీ రావాలండి.
ఎప్పుడో రమ్మన్నాను కదరా.
ఈసారి మీతో వచ్చేస్తానండి.
హై హై హై
పదండి ఊరు చూసేద్దాం. ఇదిగో సుందరా, బాలుబాబు గారు వస్తున్నారు, జాంకాయ పుట్టలు రెడీ చేయి.
హై హై.
మీనాక్షి గారు, మీరు వెళ్ళండి, నేను ఇక్కడే వెయిట్ చేస్తుంటాను.
మీరు కూడా దైవ దర్శనం చేసుకోవచ్చు కదా ఫణిబాబు.
నాకు చిన్న పనుంది, మీరు వెళ్ళండి.
సరే.
అదేంటి బావ, మనం కూడా లోపలికి వెళ్తే బాగుండేది కదా.
ఎందుకురా?
అంటే మీరు మీనాక్షమ్మ పక్క పక్క నుంచుంటే, పూజారి గారు అలా పూజ చేస్తుంటే, ఆహా ఆహా ఆహా.
ఎందుకురా?
అంటే మీనాక్షమ్మ మీరు జంటగా డ్యూయెట్.
మీనాక్షిని ఇంప్రెస్ చేద్దామని కష్టపడి కలువపూలు తెస్తే ఆ సీన్ రివర్స్ చేసావు. మళ్ళీ ఇప్పుడు డ్రీమ్లు సాంగ్లు అన్నావనుకో నాకు.
ఇప్పుడు ఏం చేద్దాం బావా?
ఏంటి భూదేవి, గుడికొచ్చావా?
కాదు, సినిమాకొచ్చాను.
అబ్బా, ఎవరి అమ్మాయి? ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. మీ చుట్టమా?
మన భూపతి గారమ్మాయి మీనాక్షమ్మ.
వాము, నేనే మాట్లాడాలా?
తింగరుడు.
అదేంటి భూదేవి అలా సమాధానం చెప్పావు? నీ అల్లరి ఎప్పుడు ఇలాగే ఉంటుందా?
అది కాదు అమ్మాయి గారు, రెండు సంవత్సరాల నుంచి ఎప్పుడు కనిపించినా ఎక్కడ కనిపించినా ఏదో ఒక వంకతో మాట్లాడుతూనే ఉంటాడు.
అందుకా? సరే సరే పద.
శతేంద్రియ ఆయుష్యేవేత పురస్థాదిబుధాజహార శక్రః ప్రవిద్వాన్ ప్రదిశ శతస్రహతమేవం విద్వాన్ మృత్యః భూషణాజ.
బాగున్నావా మీనాక్షమ్మ?
బాగున్నానండి.
ఎన్నాళ్ళయిందమ్మా నిన్ను చూసి, లక్ష్మీదేవిలాగా కళకళలాడుతున్నావమ్మా. మా భూపతి గారికి తగిన కూతురు అమ్మా. ఆం ధాతా పురస్థాదిబుధాజహార శక్ర ప్రవిద్వాన్ ప్రదిశ శతస్రహ తమేవం విద్వాన్ మృత్యక భోజనాజ.
నమస్కారం ఫణీంద్ర బాబు గారు.
నమస్కారం, బాగున్నారా?
వస్తాను బాబు. ఫణీంద్ర బాబు, ఫణీంద్ర బాబు, అక్కడ నిలబడ్డారే త్రిపుర సుందరి గారు, ఆవిడే మీ మేనత్త గారు బాబు.
రే ఫణీంద్ర, ఎవరో తెలుసా?
నా మేనల్లుణ్ణి నేనే పరిచయం చేసుకోవాల్సి వస్తుందన్నయ్య. రా
అత్తయ్య.
కూర్చో. ఫణీంద్ర, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటాను గాని నాకు మాట ఇవ్వాలి.
అబ్బో, మాటే ఏంటో చెప్పరా. కట్నం కావాలా? చెప్పు, నా ఆస్తి మొత్తం నీకే ఇచ్చేస్తాను, సరేనా?
అది కాదు అత్తయ్య, మీరెప్పుడు ఇక్కడే ఉంటానంటే నేను చేసుకుంటాను.
మా అన్నయ్యకి నా మీద ఎంత ప్రేముందో నా మేనల్లుడికి కూడా అంతే ప్రేముందండి.
ఉంటాను బాబు గారు.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
వెళ్ళొస్తాం పూజారి గారు.
శుభం.
పద.
బా, మీనాక్షమ్మ వస్తుంది.
రేయ్, నువ్వెక్కు.
బా
ఫణీంద్ర ఎదురు పడితే ఇంటికి తీసుకెళ్ళనా?
నేను బయటకు వచ్చి చంపాలనుకున్న మొదటి వ్యక్తి వాడేనమ్మా. నీకు గనుక అవకాశం వస్తే వాణ్ణి నువ్వే చంపేయ్.
ఈ జీవన నాటకమేదైనా ఆ దేవుడు ఆడే ఆటేరా. దైవాలే మెచ్చే అందాలు మన బాంధవ్యాలు, ధర్మాన్ని నిలిపే మార్గాలు మన పెద్దరికాగలే చేరువై ప్రేమనే దూరమై కొనసాగే పెద్దరికం. ఈ జీవన నాటకమేదైనా ఆ దేవుడు ఆడే ఆటేరా. మన బాంధవ్యాలు, దైవాలే మెచ్చే అందాలు మన పెద్దరికాలు, ధర్మాన్ని నిలిపే మార్గాలు.
పమవని పమవని పమగ పమవని పమవద పమవని పమవని పమగ పమవని పమవద.
ముళ్ళ చెట్టు పూతోట పెరిగిన పరిమళించున పూతీరుగా, మంచి గంధమును చితిలో కాల్చిన మధుర వాసనలు రాకుండునా. ఎండమావిని నమ్ముకుంటే దాహమే తీరునా, పండుటాకులు రాలకుంటే కొమ్మ చిగురించునా. నింగి తానై మెరిసే మట్టి మొలకై మురిసే సంద్రం అలలా ఎగసే అందంగా, చినుకే వరదై పొంగే వరదే నదిలా సాగే నదులే సాగరమయ్యే చిత్రంగా. ఇది పైవాడి ఘటన ఈ జీవన నాటకమేదైనా ఆ దేవుడు వాడే ఆటేరా. దైవాలే మెచ్చే అందాలు మన బాంధవ్యాలు, ధర్మాన్ని నిలిపే మార్గాలు మన పెద్దరికాలు.